మీ చింత యావత్తు ఏం చేయమంటున్నాడు దేవుడు? ప్రభువు మీద వేయాలి. ఎందుకంటే ఆయన మన గురించి చింతపడుతున్నాడు, మన గురించి ఆలోచిస్తున్నాడు. యేసుప్రభు వారు వచ్చారు, సిలువ వేశారు, వెళ్ళిపోయారులే అనుకోటానికి లేదు. ఆయన వెళ్ళినా ఇంకా అక్కడ మన కోసం విజ్ఞాపన చేస్తానే ఉన్నాడు. ఎప్పటి వరకు చేస్తారంటే మనము ఆయన కలిసేంత వరకు, మనం ఆయన రాజ్యంలో చేరేంత వరకు మన గురించి విజ్ఞాపన చేస్తానే ఉంటారు. ఆయన మన గురించి చింతపడుతున్నారు కనుక మనం ఎంత చింతించినా మూరెడెత్తు కూడా చేసుకోలేం. మనం ఏ చింత మనలో పెట్టుకున్నా చింతించి చింతించి కృంగిపోవడమే తప్పించి ఏ మాత్రము మనము రివైవ్ అవ్వలేము. మనలో నిరాశ వచ్చేస్తుంది, నిస్పృహలు వచ్చేస్తే ఎందుకు ఈ జీవితం అనుకుంటాం. తద్వారా మనం ఏదో ఒక అపవాది క్రియలు ఏదో ఒకటి మనలో పనిచేస్తా ఉంటాయి. కనుక ప్రతి చింత యావత్తును మనం ఏం చేయాలంటే దేవుని మీద మోపాల్సిందే.